We come now to the last part of Matthew chapter seven, verses twenty-four to twenty-nine. It's the concluding paragraph of the Sermon on the Mount.
మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది వచనాలు మనం చూసినట్లయితే కొండ మీద ప్రసంగం యొక్క చివరి ముగింపు ఇక్కడ ఉంటుంది.
Here Jesus says, everyone who hears these words of mine and does them can be compared to a wise man who built his house upon a rock.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారంటే, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును.
It's not that he didn't hear the words of Jesus, he heard it.
అంటే ఆ వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు మాటలు వినలేదని కాదు, విన్నాడు.
It's referring to Christians who go to church, read the Bible, they hear, and these words of mine specifically refer to the Sermon on the Mount.
ఇక్కడ క్రైస్తవుల గురించే చెప్పడం జరిగింది. సంఘానికి వెళ్ళి బైబిల్ చదివి ఆ క్రైస్తవులు ఇక్కడ ఈ నా మాటలు అంటే కొండ మీద ప్రసంగంలో చెప్పబడిన మాటల గురించి చెప్పారు.
This is the conclusion to what began in Matthew five verse three. These words of mine and does them.
మత్తయి సువార్త ఐదో అధ్యాయం మూడో వచనంతో ప్రారంభించబడి ఇప్పటి వరకు చెప్పిన మాటలు యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నారంటే, ఈ నా మాటలు విని
He's like the man who's built his house on a rock.
వాటి చొప్పున చేయు ప్రతివాడు కూడా బండ మీద తన ఇల్లు కట్టుకున్న వానికి పోలి ఉంటాడు.
The rain descended, the floods came, the winds blew, burst against that house, but it did not fall.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడిన గనుక అది పడలేదు.
But the one who hears these words of mine, that means he reads the Sermon on the Mount, he believes it, he believes it as the word of Jesus.
ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు అంటే ఏంటంటే, ఇక్కడ ఈ మాటలు వింటమంటే అక్కడ యేసుక్రీస్తు ప్రభు నా వ్యక్తి నమ్ముతాడు, కొండ మీద ప్రసంగంలో చెప్పబడిన మాటలు నిజమని నమ్ముతాడు, అవి యేసు ప్రభు చెప్పిన మాటలే నమ్ముతాడు.
He goes to church and listens to the preaching, reads the Bible, but he does not do it.
సంఘానికి వెళ్తాడు, ప్రసంగాలు వింటాడు, బైబిల్ చదువుతాడు, కానీ వాటి ప్రకారం చేయడు.
He understands it, he's excited about it, but he doesn't do it.
వాటిని అర్థం చేసుకుంటాడు, దాన్ని బట్టి ఉత్తేజపరచబడతాడు, కానీ వాటి ప్రకారం చేయడు.
He has built his house upon sand.
అటువంటి వ్యక్తి తన ఇంటిని ఇసుక మీద కట్టుకుంటున్నాడు.
Now the rain descended, the floods came, the winds blew, burst against that house, and it fell, and great was its fall.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టినప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను.
So what is the difference between these two?
ఈ రెంటి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటి?
The children sing a chorus, build your house on the rock. The wise man built his house upon the rock. The foolish man built his house upon the sand.
చిన్నపిల్లలు కోరస్ పాడుతూ ఉంటారు. బుద్ధిమంతుడు తన ఇంటిని బండ మీద కట్టుకున్నాడు, బుద్ధిహీనుడు తన ఇంటిని ఇసుక మీద కట్టుకున్నాడు అని.
And then it goes on to say, so build your house on the Lord Jesus Christ. So many people think that if I have accepted Christ as my Savior, I built my house on the rock.
అనేక మంది ఏమనుకుంటారంటే యేసుక్రీస్తు ప్రభువు నా రక్షకుడిగా నేను అంగీకరించినట్లయితే నా ఇంటి నేను బండ మీద కట్టుకుంటున్నాను అని వాళ్ళు అనుకుంటారు.
Now, there's a sense in which Christ is our foundation. He's the only foundation.
ఒక విధంగా మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువే మన పునాది అయి ఉన్నాడు, ఆయన మాత్రమే మన పునాది అయి ఉన్నాడు.
But here, if you read carefully, what did Jesus say is the proof that a man has built his house on the rock?
కానీ ఇక్కడ మనం జాగ్రత్తగా చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు దేని గురించి చెప్తున్నారు? ఒక వ్యక్తి తన ఇంటిని బండ మీద కడుతున్నాడు అంటే దేన్ని బట్టి చెప్తున్నారు?
It is that he obeys. Not that he's just said, Lord, I'm a sinner, please come into my heart and forgive my sins.
ఎవరైతే విధేయత చూపిస్తున్నారో ఆ వ్యక్తి బండ మీద కట్టుకుంటున్నాడు. కానీ ఓ ప్రభు నా పాపాలు క్షమించు, నా హృదయంలోకి రా అని కేవలం అలా చెప్పే వ్యక్తి మాత్రమే కాదు.
What if a man says that? And there are multitudes of Christians who have said those words,
ఆ మాటలు చెప్తే ప్రయోజనం ఏంటి? అనేక మంది క్రైస్తవులు ఆ మాటలు చెప్తూ ఉంటారు.
who imagine themselves to be born again, but who don't care one bit for the commands of Jesus in Matthew five, six, and seven.
మేము తిరిగి జన్మించామని వాళ్ళు ఊహించుకుంటారు. కానీ మత్తయి సువార్త ఐదు ఆరు ఏడులో యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ఆజ్ఞలను బట్టి వాళ్ళు కొంచెం కూడా దాన్ని గమనించరేమి?
They don't seek to overcome anger. They don't seek to overcome sexual lust.
వాళ్ళు కోపాన్ని జయించరు, లైంగిక సంబంధమైన తలంపులను జయించరు,
They are not careful about speaking the truth and many, many other things. They don't love their enemies.
సత్యం విషయంలో వాళ్ళు జాగ్రత్తగా ఉండరు, వాళ్ళ శత్రువులను వాళ్ళు ప్రేమించరు.
But they have said, Lord Jesus, come into my heart.
ఇలాంటివి అనేకమైనవి చేయరు. కానీ యేసుక్రీస్తు ప్రభు నా హృదయంలోకి రా అని పిలుస్తారు.
They're living in a world of deception.
వాళ్ళు మోసపూరితమైన లోకంలో జీవిస్తూ ఉన్నారు.
They're like the man who hears these words and does not do them.
అటువంటి వారు ఎలా ఉంటారంటే ఈ నా మాటలు విని వాటి ప్రకారం చేయని వారు.
Maybe he understands them. Maybe he's excited about them.
బహుశా ఆ మాటల్ని అతను అర్థం చేసుకోవచ్చు, వాటిని బట్టి అతడు సంతోషంగా ఉండొచ్చు.
You know, in our previous study, we were looking at people who said, Lord, Lord, in Matthew seven, twenty-one and twenty-two.
ఇంతకుముందు వాక్య భాగంలో మనం చూసే మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో ప్రభువా ప్రభువా అని వాళ్ళు పిలుస్తూ ఉన్నారు.
When he says Lord, it means his intellect is right, he's understood the truth.
ఒక వ్యక్తి దేవుని ప్రభువా అని పిలుస్తున్నాడు అంటే అతడు దేవుని సరిగా అర్థం చేసుకున్నాడు అని.
When he says Lord, Lord, it means his emotions is right
ప్రభువా ప్రభువా అని రెండుసార్లు పిలుస్తున్నాడు అంటే అతని యొక్క భావోద్వేగాలు కూడా సరిగానే ఉన్నాయని అర్థం.
and he's excited about it, but his will is wrong.
అతడు ఎంతో ఉత్తేజించబడుతూ ఉన్నాడు, కానీ తన చిత్తంలో సరిగా లేడు ఆ వ్యక్తి.
Our person, human personality consists of three parts: our soul, intellect, emotions, and will.
మన మానవ వ్యక్తిత్వంలో మూడు భాగాలు ఉంటాయి మన ప్రాణంలో. అవేంటంటే మన మేధస్సు, భావోద్వేగాలు, మన చిత్తము.
Mind, emotions, and will. And we may have understood the truth in our mind and be excited in our emotions about it, Lord and Lord, Lord.
మన మనసులో మనం దేవుణ్ణి అర్థం చేసుకొని ఉండొచ్చు, మన భావోద్వేగాల్లో ప్రభువా ప్రభువా అని పిలుస్తూ ఉండొచ్చు.
But if we don't yield our will to do the will of God, we're deceiving ourselves.
కానీ దేవుని చిత్తం చేయటానికి మన చిత్తాలను లోబర్చుకున్నట్లయితే మనం మోసంలో ఉన్నాం.
It's the same here. What is the sand?
ఇక్కడ కూడా అదే విధంగా ఉంది. ఇసుక అంటే ఏంటి?
The wise man is the man who penetrated all the way through the sand and hit rock. This becomes clear when you read the parallel passage in Luke chapter six.
బుద్ధిమంతుడు ఏం చేశాడంటే లోతుకు తవ్వి బండ వచ్చేదాకా త్రవ్వుతూ ఉన్నాడు. దీనికి సమాంతర వాక్య భాగం లూకా ఆరులో మనం చూసినట్లయితే,
There he said, the wise man is Luke six forty-eight, the one who dug deep and hit rock and there laid his foundation on the rock. In other words, he dug through the sand.
ఇక్కడ లూకా ఆరు నలభై ఎనిమిదిలో మనం చూసినట్లయితే వాడు ఇల్లు కట్టవలని ఉండి లోతుగా తవ్వి బండ మీద పునాది వేశాడు. అంటే ఇసుక అంతా కూడా అయిపోయిన దాకా ఇంకా లోతుగా తవ్వాడు అని అర్థం.
They were both building in the same area. The surface was sand.
వాళ్ళిద్దరూ కూడా ఒకే ప్రాంతంలో ఇల్లు కడుతూ ఉన్నారు. పైన చూసినట్లయితే అంతా ఇసుక ఉంది.
The foolish man built on the sand. The wise man dug through the sand till he hit rock and blasted the rock and laid his foundation there.
బుద్ధిహీనుడైతే ఆ ఇసుక మీదే తన ఇంటిని కట్టుకున్నాడు. కానీ బుద్ధిమంతుడైతే లోతుగా తవ్వి బండ వచ్చేదాకా తవ్వి ఆ బండను పగలగొట్టి ఆ తర్వాత అక్కడ పునాది వేసుకున్నాడు.
What is the sand? The sand is our intellectual understanding of God's Word.
ఇక్కడ ఇసుక అంటే ఏంటి? దేవుని యొక్క వాక్యాన్ని కేవలం మన తెలివితేటలతో అర్థం చేసుకోవటం.
The sand is our emotional excitement about God's Word.
ఇక్కడ ఇసుక అంటే దేవుని యొక్క వాక్యాన్ని బట్టి కేవలం మనం భావోద్వేగాల రూపంలో దాన్ని అర్థం చేసుకోవటం.
You can intellectually understand everything. He who hears these words of mine, understands them, is excited about them,
ఈ నా మాటలు మీరు విని మానవ మేధస్సుతో అర్థం చేసుకోవచ్చు. మీరు ఎంతో ఉత్తేజించబడవచ్చు.
calls me Lord, calls me Lord, Lord, he's still on sand.
మీరు ప్రభువా అని పిలవచ్చు, ప్రభువా ప్రభువా అని కూడా పిలవచ్చు. కానీ మీరు ఇంకా ఇసుక మీదే మీ ఇంటిని కట్టుకుంటున్నారు.
When his will is blasted, when he yields his will and says, Lord, I will not do my will but your will, when this self-will is shattered
ఎప్పుడైతే మన చిత్తం విరగొట్టబడుతుందో, ప్రభువా నా చిత్తము కాదు మీ చిత్తమే జరగాలి అని ఎప్పుడైతే మన స్వీయ చిత్తము విరగొట్టబడుతుందో,
and he dies on that cross where he says no to his will and does God's will, that's the moment he hits rock.
ఎప్పుడైతే ఒక వ్యక్తి నా చిత్తము కాదు ప్రభువా నీ చిత్తమే అని ఆ శిలువ మీదకు వెళ్తాడో అప్పుడే ఆ వ్యక్తి బండ మీద ఇల్లు కట్టుకుంటున్నట్లు.
So that's what he's saying here. One who hears these words, excited about these words, and does them.
ఎవరైతే ఈ మాటలు విని అర్థం చేసుకుంటారో, దా వాటిని బట్టి ఉత్తేజించబడతారో, అంత మాత్రమే కాక వాటి ప్రకారం చేస్తారో,
Not just hears and is excited.
కేవలం వాటిని విని ఏదో ఉత్తేజించబడటం కాదు.
In other words, it's the will, it's the yielding of the will that finally plants our house on the rock.
ఇంకో మాటలో చెప్పాలంటే మన చిత్తాన్ని లోబర్చుకోవటమే మన ఇంటిని ఆ బండ మీద కట్టుకునేటట్లు చేస్తుంది.
It's the yielding of the will that goes beyond saying, Lord, Lord.
ప్రభువా ప్రభువా అని పిలిచేదానికంటే కూడా ఇంకా లోతుగా వెళ్ళేది ఏంటంటే చిత్తాన్ని లోబర్చుకోవటమే.